ఎప్పటిలాగే ఈ నెల కూడా కరెంటు రీడింగ్ తీసుకోవడానికి ట్రాన్స్కో సిబ్బంది వచ్చి రీడింగ్ తీసి బిల్లిచ్చారు. ఆ బిల్లు చూసిన ఆ ఇంట్లో యజమానికి గుండె ఆగినంత పనైంది. gruhajyothi పథకం కింద సబ్సిడీతో రెండు వందల రూపాయల లోపు వచ్చే బిల్లు ఈసారి ఏకంగా లక్షల్లో రావడంతో ఆ వ్యక్తి లబోదిబోమన్నాడు. ఈ ఘటన యాదాద్రి భువనగిరి జిల్లాలో చోటు చేసుకుంది. ఆత్మకూరు మండలం రహీం ఖాన్పేట గ్రామానికి చెందిన డి పరశురాములు gruhajyothi పథకం కింద విద్యుత్ బిల్లులో సబ్సిడీ పొందుతున్నాడు. అయితే మంగళవారం రీడింగ్ తీసుకోవటానికి వచ్చిన ట్రాన్స్కో సిబ్బంది రీడింగ్ తీయగా ఒక్క నెలకి ఏకంగా ఐదు లక్షల నలభై వేల తొమ్మిది వందల ఇరవై ఏడు యూనిట్లు వాడినట్లు రావడంతో ఇంటి యజమాని అవాక్కయ్యాడు. గృహలక్ష్మి కింద సబ్సిడీ వస్తున్న విద్యుత్ బిల్లు ఏకంగా ఆరు లక్షల డెబ్బై రెండు వేల ఆరు వందల నలభై రెండు రావటం ఏంటి అని ట్రాన్స్కో సిబ్బందిని ప్రశ్నించాడు. ఈ విషయమై ట్రాన్స్కో ఏఈ ప్రభాకర్ రెడ్డిని వివరణ కోరగా రీడింగ్ తీస్తున్న సమయంలో హై వోల్టేజ్ వచ్చినట్లయితే రీడింగ్ జంప్ అయ్యి పెద్ద మొత్తంలో బిల్లొచ్చే అవకాశం ఉంటుందని తెలిపారు. అధిక బిల్లు వచ్చిన మీటర్ను టెస్టింగ్ కోసం పంపినట్లు ఏఈ వివరించారు.